Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ ప్రాసెస్లో chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దానిలోనికి నేను ఒక కేజీ వరకు చికెన్ని పెద్ద పీసెస్గా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. కేజీ వరకు చికెన్ తీసుకుని దీనిలోనికి తగినంత సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, ఒక చిటికెడు వరకు పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారం అనమాట. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదా తగ్గించుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. నెక్స్ట్ కర్డ్ వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది. కర్డ్ ఒక సిక్స్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. స్పైసీనెస్ అనేది కొంచెం తగ్గి గ్రేవీగా వస్తుంది. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం చేసుకున్నది వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ధనియా పౌడర్, ధనియా పౌడర్ అనేది టూ స్పూన్స్ వరకు వేస్తున్నాను. స్పైసీగా చికెన్ అనేది స్పైసీగా ఉంటేనే కదా టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అనమాట. ఇది ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా టూ స్పూన్స్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, టేస్ట్ని మొత్తం ఫ్లేవర్ని టేస్ట్ని ఎన్హాన్స్ చేసే మెయిన్ ఇంగ్రీడియంట్ కర్రీ లీవ్స్. ఇవి వేసుకోవడం వల్ల స్మెల్ ఇక్కడ వండితే మన పక్కింటి వరకు వచ్చేస్తుంది అనమాట. అంత బాగుంటుంది ఫ్లేవర్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తాన్ని కర్రీ లీవ్స్ అన్నీ వేసుకొని మసాలా అంతా పీసెస్కి మంచిగా పట్టేలాగా మొత్తం అంతా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే మంచి రెసిపీ అనమాట. ఎవరైనా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నేనైతే పాన్లోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ పాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఏ నాన్ వెజ్ ఐటెంకైనా ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈ ఫ్రైలో కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు మనం ఒక ఫైవ్ మినిట్స్ ఆగాలన్నమాట. బాగా హీట్ ఆయిల్ అయితే హీట్ అయిందండి. సో that ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అంతటిని ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని దీంట్లోకి వేసేసుకుని గరిటెతో మంచిగా ఆయిల్ అంతా పట్టేలాగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక లిడ్తో దీన్ని ప్రాపర్గా క్లోజ్ చేసేస్తున్నాను. ఇలా మనం లిడ్ పెట్టడం వల్ల ఆవిరంతా లోపలుండి వాటర్ అనేది బయటకు వస్తుంది చికెన్ నుంచి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వచ్చి దా దానికదే మనం వాటర్ యూజ్ చేయకుండానే బాగా ఫ్రై అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ స్మెల్ అంతా గుమగుమలాడిపోతుంది ఇల్లంతా. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా తయారు చేసేసుకునే సింపుల్ రెసిపీ అనమాట ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హోటల్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టేదానికన్నా ఇంట్లో ఇలా మనం తయారు చేసుకుని పిల్లలు మనం అందరూ హ్యాపీగా తినడానికి బాగుంటుంది కదా. సో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కరివేపాకు అలా పైనుంచి వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని అలా వేసుకుంటే ఆ ఫ్రై అయినప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే ఇలా మనం అస్సలు వదిలిపెట్టలేము, అంత టేస్టీగా ఉంటుంది. రియల్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవరే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.